రుచికరమైన నోరూరించే 130 రకాల వంటకాలతో కొత్తవాడలోని గోల్డెన్ కిడ్స్ హై స్కూల్ నందు ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. స్కూల్ కరస్పాండెంట్ సుజాత, ప్రిన్సిపల్ మాధవి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో పాఠశాల ప్రాంగణమంతా చిన్నారులతో పండుగ వాతావరణం నెలకొంది. విద్యార్థులు తమ తమ ఇళ్లలో తయారు చేసిన తినుబండారాలు స్టాల్స్ లాగా పెట్టి వచ్చిన అతిథులకు, తల్లిదండ్రులకు వంటకాల గురించి చెబుతూ వాటి ప్రాధాన్యతను వివరిస్తున్న ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వడుప్సా state adviser Bhupal Rao, president Kanakaiah, secretary William, treasurer Sudheer, Ashok, Nasiruddin తదితరులు పాల్గొని ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ విద్యార్థులతో ఇలాంటి కార్యక్రమాలు చేయించడం ద్వారా ఆహారపు అలవాట్లు, ఆరోగ్య సమస్యల పట్ల అవగాహన రావడంతో పాటు ప్లాస్టిక్ ప్యాకెట్లలో రుచికరం కోసం వాడే మసాలాలతో చేసే ఆహారంతో ఆరోగ్యానికి హానికరం కలిగిస్తాయని, దానికి భిన్నంగా ఇంట్లో చేసే వంటకాలతో సుమారు 105 స్టాల్స్ విద్యార్థులతో పెట్టించడం ఆనందంగా ఉందని, రాబో రోజుల్లో స్కూల్ యాజమాన్యం మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని అతిథులు అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు సిబ్బంది అజంతా, స్వప్న, రాణి, అస్మా, జ్యోతి, వనిత, యాస్మిన్, శిరీష, రజిత, పావని, శివ, సుగుణాకర్, విద్యాసాగర్, రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గోల్డెన్ కిడ్స్ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ఫుడ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతీయ సంప్రదాయాలు అన్నిటికి కూడా ప్రపంచం మనను అనుకరిస్తుంటే మనం పాశ్చాత్య సంప్రదాయాలకు వెళ్తున్నాం. మన యొక్క ఫుడ్, మన యొక్క విధానం, మన యొక్క వచ్చే జనరేషన్ తెలవడం కోసం మనం ఎలాంటి ఆహారం, రాగి జావా, గట్క లాంటి ఎలాంటివి తిన్నామో ఇప్పుడున్న పిల్లలకు తెలవాలని, ఇప్పుడున్న జనరేషన్ బేకర్లకు వెళ్ళి ఏంటిది ఎగ్ పప్పులు, మన బర్గర్లు, పిజ్జాలు మాత్రం తింటుండ్రు. దానివల్ల హెల్త్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది, ఆరోగ్యంగా ఉండలేదు.
పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనుకున్నప్పుడు ఇలాంటి ఫుడ్లు, భారతీయ ఆహారం తిన్నప్పుడు మాత్రమే మన అందరం కూడా మంచి ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కరోనా టైంలో ఇవాళ మన 145 కోట్ల పబ్లిక్ ఉన్న కాడ, జనాలు ఉన్న కాడ కరోనా వచ్చినప్పుడు కొన్ని వేల కోట్ల మంది చనిపోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ మనం తీసుకున్న ఆహారం, మన శరీరంలో ఉన్న ఇమ్యూనిటీ మన భారతదేశాన్ని రక్షించింది. ఒకవేళ మనం కనుక ఫుడ్ లేని పరిస్థితిలో ఇవాళ మనను దానం చేస్తానికి కూడా ప్లేస్ ఉండని పరిస్థితి. కాబట్టి మనం తినే భారతీయ ఆహారాన్ని కాపాడుకోవాల్సిందిగా ఈ పాఠశాల ప్రిన్సిపాల్ మాధవి మేడం మన యొక్క సంప్రదాయాలను, మన ఫుడ్ వ్యవహారాలను కాపాడ కృషి చేస్తుంది. కాబట్టి మనం మాధవి మేడంను అభినందనిస్తూ కంగ్రాచులేషన్ చెప్తున్నాం. Thank you.
Today we have arranged a food festival in our school with the different items, with the different dishes, with the help of the parents, and to know about the importance of food, of our Indian food, with the different cultures, how a food is prepared. With the help of the parents, children have got different different of food items. Let them know the culture, the tradition that which we are following in our society, and the importance of food. Health and hygiene is very important for a child. Though children will be coming here, sometimes they will be coming without any some hygienic foods. We will be telling parents not that is not the way, and everything, all the food items should be covered all the time. And even I in the school also, I will not allow the parents to get it some packets from outside. In spite of that, I will tell parents to get some salads. What is that? Some corns, beetroot, carrot and all that. And some food items are also with different items are arranged here with the help of the parents, teachers and my staff. Thank you for all the Vadapsa members and also our president. Thank you, sir.